హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కందుకూరు మండలం జైత్వారం గ్రామానికి చెందిన సంగెం శ్రీశైలం అనే వ్యక్తి సోమవారం ఉదయం ద్విచక్ర వాహనంపై భార్య కుమారుడితోని కొత్తగూడెం నుండి జైత్వారం వైపు యూటర్న్ తీసుకున్నాడు. ఆ సమయంలోని కడ్తాల్ నుండి హైదరాబాద్కు వెళ్తున్న ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సు వీరి వాహనాన్ని తప్పించే క్రమంలోని కొత్తగూడ చౌరస్తా ఎడమ వైపుకు ఉన్న ట్రాన్స్ఫార్మర్ స్తంభాన్ని బలంగా ఢీకొట్టింది. ఈ సమయంలో ద్విచక్ర వాహనంపై ఉన్న సంగెం శ్రీశైలంతో పాటు బస్సులో ప్రయాణిస్తున్న పది మందికి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకొని క్షతగాత్రులను చికిత్స నిమిత్తం నగరానికి వన్ నాట్ ఎయిట్ వాహనంలోని తరలించారు. ట్రాన్స్ఫార్మర్ ను ఢీకొన్న సమయంలోని జంపర్ పడిపోవడంతో బస్సులో ఉన్న ప్రయాణికులు విద్యుత్ షాక్ గురికాకుండా పెను ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ షాక్ కొట్టుంటే మాత్రం మొత్తం పది మంది ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోయి ఉండేవి. అయితే ఈ గాయాలైన పది మంది పరిస్థితి కూడా ఎలా ఉంది ఏంటన్న పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు. వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.